ఈ రోజు వైజాగ్ లో ఉన్న Zoo కి moksha ని తీసుకుని వెళ్ళాము. మేము కాశ్మీర్ నుంచి లీవ్ కి రాగానే ముందు moksha ని Zoo కి తీసుకెళ్లాలని చెప్పి అప్పుడే డిసైడ్ అయ్యామన్నమాట. ఎందుకంటే moksha flash cards లోని అలాగే బుక్స్ లోని యానిమల్స్ ని ఫుల్ గా చదివేసింది. moksha ఎక్కడైనా సరే యానిమల్స్ బొమ్మను చూసినప్పుడు అది ఏ యానిమల్ లో ఐడెంటిఫై చేసి దాన్ని ఏం చెప్తుంది అనమాట. ఒకసారి Zoo కి తీసుకెళ్లి రియల్ యానిమల్స్ ని చూపిద్దామని చెప్పి మేము moksha ని ఈ లీవ్ లో Zoo కి తీసుకురావడం జరిగిందనమాట. మేము మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు ఫస్ట్ చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఈ రోజు ఫుల్ గా వర్షం పడుతుందేమో అని చెప్పి కొంచెం భయపడ్డాం.
ఇంక
మా హస్బెండ్ అన్నారు వర్షం పెద్దదయ్యేలా ఉంది, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి. నేనైతే పట్టు పట్టు కూర్చున్నాను, ఎలాగైనా ఈ రోజు Zoo కి వెళ్ళాలని. ఇంకా గాజువాక క్రాస్ అయ్యాము, వర్షం ఫుల్ గా తగ్గిపోయింది. ఎండ ఎంత విపరీతంగా ఎక్కిందంటే అంత విపరీతంగా ఎక్కింది. ఈ రోజు Zoo కి చాలా మంది స్కూల్ పిల్లలు వచ్చారు. వాళ్ళు చేసిన అల్లరి ఇంత అంత. వాళ్ళు జూలో ఉన్న టైగర్ ని చూసి అరుస్తుంటే అందరూ టైగర్ ని చూడడం మానేసి ఆ పిల్లల వంకే చూసేవారు అనమాట.
మోక్ష
moksha కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. లాస్ట్ లో ఎలిఫెంట్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు ఎలిఫెంట్స్ స్నానం చేస్తున్నాయి, తొండంతో వాటర్ ని పైన పోసుకుంటున్నాయి.
ఇప్పుడు అది.
అది చూసి moksha ఓ తెగ నవ్వేసుకుంటుంది. మాకు చాలా సరదా అనిపించింది.